నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత మాజీ ఎంపీ nandigam suresh తీరు మారలేదు. గుంటూరు జిల్లా తుళ్లూరు మండలం ఉద్దండరాయునిపాలెంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్త రాజుపై దాడి చేసిన కేసులో సురేష్ మరోసారి అరెస్ట్ అయ్యారు. ఆయనకు కోర్టు జూన్ 2 వరకు రిమాండ్ విధించింది. సురేష్ను గుంటూరు జిల్లా పోలీస్ స్టేషన్కు తరలించారు. అంతకుముందు మంగళగిరి ప్రభుత్వ హాస్పిటల్లో సురేష్కు వైద్య పరీక్షలు నిర్వహించారు. బీపీ, షుగర్ స్థాయిలను పరీక్షించారు. సురేష్ను కోర్టులో ప్రవేశపెట్టే సమయంలో పోలీసులు భారీ భద్రతను ఏర్పాటు చేశారు. కోర్టు ప్రాంగణంలో ఇతరులను ఖాళీ చేయించారు. ఆయన అనుచరులు భారీగా చేరుకోవడంతో వారిని అక్కడి నుంచి వెళ్లగొట్టారు. ఏం జరిగింది? ఈ నెల 17న రాత్రి 8:30 గంటల సమయంలో రాజు మద్యం మత్తులో బొడ్డురాయి సెంటర్లో ఉండగా అటుగా ప్రయాణిస్తున్న nandigam suresh కారు ఒక్కసారిగా వేగంగా దూసుకెళ్లి అతడిని ఢీకొట్టింది. బెంబేలెత్తిన రాజు అంత వేగం ఎందుకు, నెమ్మదిగా వెళ్ళొచ్చు కదా అని ప్రశ్నించడంతో సురేష్ ఆగ్రహంతో ఊగిపోయి కారు నుంచి దిగారు. వెనక సీట్లో కూర్చున్న ఆయన సోదరుడు వెంకట్ కూడా దిగి రాజుపై దారుణంగా దాడి చేశారు. ఈ ఘటనలో రాజు తీవ్రంగా గాయపడ్డారు. ఆ సమయంలో సురేష్ అనుచరులు మరో 5గురు మోటార్ సైకిల్పై వెనక అనుసరిస్తూ వచ్చారు. రాజును వారు ఇంటికి తీసుకెళ్లి బంధించిన తర్వాత nandigam suresh భార్య బేబీ చెప్పుతో కొట్టారు. ఈ మేరకు బాధితుడు భార్య చైతన్య లక్ష్మి శనివారం అర్ధరాత్రి స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. సురేష్ను తుళ్లూరు డిఎస్పీ మురళీకృష్ణ ఆదివారం అరెస్టు చేశారు. nandigam suresh వ్యవహార శైలి మొదటి నుంచి వివాదాస్పదమే. రాజధాని అమరావతిపై జగన్ కుట్రలను అమలు చేయడంలో nandigam suresh దిట్ట. అప్పట్లో చెరుకు తోటలకు నిప్పు పెట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ వ్యవహారంలో ఆయనపై చాలా కేసులు నమోదయ్యాయి. కానీ ఆధారాలు లేకపోవడంతో బయటపడ్డారు. ఈ పనులు చేయడంతో జగన్ ఎంపీ టికెట్ ఇచ్చారు. ఎంపీ అయిన తర్వాత ఇసుక సహా ఇతర వ్యవహారాలతో పెద్ద ఎత్తున సంపాదించారు. చివరికి యాత్ర సినిమాకు డబ్బులు బ్లాక్ మనీ అంతా సురేష్ పెట్టారని చెప్తారు. అందుకే ఈ సినిమాలో ఆయన పాత్రకు ప్రాధాన్యం ఉంటుంది. దాడులు, దౌర్జన్యాలతో అమరావతి ప్రాంతంలో హంగామా చేసేవారు nandigam suresh. ఇప్పటి మంత్రి సత్యకుమార్ యాదవ్ను వదిలిపెట్టలేదు. 3 రాజధానుల పేరుతో డ్రామాలు నడిపించారు. అమరావతి రైతులపై దాడులు చేయించేవారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక హైదరాబాద్కు పారిపోయారు. అయితే హైదరాబాద్లో పట్టుకొని తీసుకువచ్చి జైలుకు పంపారు. బెయిల్పై బయటకు వచ్చారు. అయినా సురేష్ దందాలు మాత్రం మారడం లేదు.